Welcome to Srinivas voice of stories. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నా వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. అయితే ఈ వీడియోలో మనం నమ్మకం, ప్రతి మనిషిలో మనం ఎంత బలంగా ఉన్నప్పటికీ మనలో ఉన్న కొన్ని బలహీనమైన నమ్మకాలు మన జీవితాన్ని ఆపేస్తూ ఉంటాయి. అలాగని కొన్ని నమ్మకాలు మన జీవితాన్ని దీపంలా వెలిగిస్తూ ఉంటాయి. అయితే ఈ నమ్మకం అనేది మనకి ఎలా ఉపయోగపడుతుంది, ఎంత ఉపయోగపడుతుంది అనేది మనం కొన్ని కథల ద్వారా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఒక సర్కస్లో ఒక ఏనుగును ఒక తాడుతో కట్టబడి ఉంది. అది చాలా బలమైన ఏనుగు, చాలా తెలివైన ఏనుగు. అయితే ఒక కుర్రవాడు ఇలా అడిగాడు ఆ ఏనుగును పోషించే యజమానిని, ఇది ఎంత బలమైన ఏనుగు కదా, ఎప్పుడు తాడుతో కట్టబడి ఉంటుంది, ఇది ఎప్పుడు కూడా తాడుతో కట్టబడి ఉండి ఎప్పుడు తాడుని తెంచుకోదా, ఎప్పుడు పారిపోదా అని ఆ కుర్రవాడు ఏనుగును పోషించే యజమానిని అడిగాడు. అప్పుడు ఆ యజమాని నవ్వుతూ, ఇది ఈ తాడుతోనే కట్టబడింది చిన్నప్పుడు, అయితే అది ఎంత ప్రయత్నించినా ఆ తాడుని తెంచుకోలేకపోయింది. అప్పుడు ఆ ఏనుగు యొక్క మనసులో నేను ఇంకా దీన్ని ఛేదించలేను అనే భావన తన మనసులో ఉండిపోయింది. ఆ నమ్మకం ఉండిపోయింది. అప్పటి నుంచి అది పెరిగి పెద్దదైనప్పటికీ కూడా నేను దీన్ని తెంచుకోలేననే నమ్మకాన్ని తనలో నింపేసుకుందనమాట. అందుకే ఆ ఏనుగు ఆ తాడుకు కట్టబడి ఉండిపోయింది. అయితే ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే, ఒక్కొక్కసారి మనం పాత ఓటములు ఒక్కసారి గుర్తు తెచ్చుకొని మనం మన జీవితాన్ని ఆపేసుకునే అవకాశాలు ఎన్నో ఉంటాయి. ఎప్పుడో మనం ఓడిపోతే ఆ ఓటమిని మళ్ళా గుర్తు తెచ్చుకొని మన జీవితాన్ని ఆపుకోవద్దు అని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి ఒకసారి ఒక గురువు గారు తన శిష్యుని కొండ మీదకి తీసుకుని వెళ్ళి కళ్ళు గంతలు కట్టి, నా మీద నమ్మకంతో నువ్వు ముందుకు నడువు అని చెప్పాడు శిష్యుడితో. శిష్యుడు అలాగేనని కళ్ళ గంతలు కట్టుకొని ముందుకు నడుస్తున్నాడు. అయితే ముందుకు నడిచిన తర్వాత కొద్ది దూరం అయిన తర్వాత కళ్ళు గంతలు కిప్పేశాడు ఆ శిష్యుడికి గురువు గారు. అప్పుడు చూసిన వెంటనే ఎప్పుడైతే గంతలు ఇప్పాడో కిందకు చూడగానే పెద్ద లోయలా కనిపించింది.
శిష్యుడు చాలా భయపడ్డాడు. అయితే ఆ గురువుగారు అన్నారు, నీవు నా మీద నమ్మకంతో ముందుకు నడిసావు, కానీ ఒక్కొక్కసారి మన నమ్మకమే ఒక్కొక్కసారి మన జీవితాన్ని కూడా ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయి. అందుకే జాగ్రత్త, నమ్మకంతో పాటు జాగ్రత్త కూడా చాలా అవసరం అని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరో కథను చూసినట్టయితే, ఒక తల్లి రాత్రి వేళల్లో ఆకాశం చూపుతూ ఆ చుక్కలు చూడు ఎంత అందంగా ఉన్నాయి అని తన పిల్లవాడికి చెప్పింది. అయితే మన వైపు చూసే చుక్కలైనా అనే పిల్లవాడు అడిగాడు. అప్పుడు ఆ తల్లి, మనమే ఆ చుక్కల వైపు చూస్తున్నాం, అవి మన వైపు చూడలేదు, మనమే ఆ చుక్కల వైపు చూస్తున్నామని తల్లి చెప్పింది. నీ మీద నువ్వు నమ్మకం ఉంటే ఖచ్చితంగా నువ్వు ఆకాశాన్ని చేరగలవు అని ఆ తల్లి చెప్పింది. ఆ తల్లి చెప్పే మాటలకు అతని గుండెలోకి ఆ మాటలు హత్తుకున్నాయి. అప్పటి నుంచి కష్టపడి చదివి ఆ కుర్రవాడు అంతరిక్ష శాస్త్రవేత్తగా ఎదిగాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకునే నీతి ఏంటంటే, మన మీద మనకు నమ్మకం ఉంటే ఆకాశమే మన హద్దు అవుతుంది అన్నమాట. ముందు మన మీద మనకు నమ్మకం ఉన్న రోజు మనం ఏదైనా సాధించగలుగుతాం. ముందు ఇతరులను నమ్మకండి, మనకు మనమే నమ్మితే ఖచ్చితంగా ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు ఖచ్చితంగా నువ్వు విజయం సాధించవచ్చు. కానీ మనం ఏం చేస్తున్నాం? మన మీద మన నమ్మకం కంటే ఇతరుల మీద నమ్మకం కలిగి ఉంటున్నాం, ఇతరులను నమ్ముతున్నాం. అలా కాకుండా మన మీద మన నమ్మకం కలిగి ఉంటే ఈ రోజు కాకపోయినా రేపైనా ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. ఈ వీడియో నచ్చితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ తెలిసిన స్నేహితులకు షేర్ చేయండి. ధన్యవాదాలు.